కత్తెర గుర్తుకే గుర్తుల గుర్తు గుర్తుల గుర్తు గుర్తుల గుర్తు నరేంద్రుడి నాయకత్వం, నరేంద్రుడి నాయకత్వం, మోపరెడ్డి గారి నాయకత్వం, మోపరెడ్డి గారి నాయకత్వం. జై KCR.
స్వార్థమే తెలివనోడు, మాట ఇచ్చి మరువనోడు, ఊరి కోసం కదిలిండు, మన ముందుకు వచ్చిండు. హైదరాబాదు గడ్డ మీద కొత్త వెలుగురా, వెలుగై మైపరెడ్డి ముందుకొచ్చరా, సర్పంచ్ ఎన్నికల్ల బరిలో నిలిచెరా, అందరము ఓటేసి.
కావున గుర్తుపై ఓటేసి బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించాలి. వార్డు మెంబర్లు ఎవరైతే గుర్తుంటుందో మీకు చెప్పిన వాళ్ళందరూ కూడా పద్నాలుగు పద్నాలుగు గెలిపించాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఎందుకంటే మీరు అందరూ చూసారు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు దౌల్తాబాద్ గ్రామానికి ఒక వంద సార్లు వచ్చింది. ఏ ఎమ్మెల్యే కూడా ఇప్పటిదాకా అట్లా రాలేదు.
మన పేరు మర్చినా ఏమనుకోవద్దు, పేరు పేరున మీ అందరికి ప్రత్యేకంగా నా నమస్కారాలు చేస్తా ఉన్నాను. ఈరోజు ఎన్నికల్లో ప్రత్యేకంగా మేము ఎప్పుడు చేసినా ఈ కింది మోసటి చాలా మటుకు చేశాం. సార్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ గానే కోటి రూపాయలతోన సీసీ రోడ్ వేయడం, ఈ రోజు ఈ సీసీ రోడ్ మీద వాడు నడుచుకుంటూ ఏమి చేయలేదు అని అంటే ఇప్పుడు వాళ్ళు ఒడ్లు కూడా ఇదే సీసీ రోడ్ మీద ఆరేసుకుంటున్నారు. మొన్న మీటింగ్ లో చెప్తారు ఏం చేయలేదు అంటే వాళ్ళు సీసీ రోడ్డు మీద మేము వేసిన సీసీ రోడ్డు మీద నడుచుకుంటూ ఒడ్లు ఎండకేసుకుంటే కూడా ఏమి అభివృద్ధి చేయలేదంటే కండ్లకు కట్టనట్టు కనిపిస్తలేదా మీకు అందరికీ అని మనం చేస్తా ఉన్నాను. ఈ రోజు డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ అన్ని సార్ గారు ఉన్న ఐదు సంవత్సరాలనే మాజీ సర్పంచ్ శిరీష ఆధ్వర్య శిరీష రమేష్ గారి ఆధ్వర్యంలో చేయడం. ముందు కూడా మీరు నన్ను తప్పకుండా భారీ మెజార్టీతో గెలిపిస్తే మీకందరికీ అండదండగా ఉండి మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ మీ అందరికీ అన్నలా, పెద్దలకు తమ్ముళ్ళ, అన్నలకు కొడుకులా, చెల్లికి అన్నలా ఉంటానని మనవి చేస్తూ జై తెలంగాణ, జై KCR.
కానీ నాకు ఆ పదవి వద్దు, నేను సర్పంచ్ ఉండి ప్రజలకు అందుబాటులో ఉంటా. ముప్పై ఏళ్ల నుంచి రాజకీయం చేస్తున్నా, ప్రతి ఒక్కరి కష్టం వస్తే అన్ని ఏది వచ్చినా నేను దగ్గరుండి పని చేపిస్తాను చెప్పి ఈరోజు సర్పంచ్ గా మీ ముందుకు వచ్చింది. కాబట్టి మైపాల్ రెడ్డిని భారీ మెజార్టీతో మీరు కత్తెర గుర్తు కొట్టేసి గెలిపించాలి. ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం హామీలు ఇచ్చిన ఎన్నికలకు ముందు డిసెంబర్ తొమ్మిది తారీఖు ప్రభుత్వం వస్తుంది, ఒక సైన్ పెట్టి మొత్తం రుణమాఫీ చేస్తాను. ఎంతమందికి రుణమాఫీ అయింది కూడా? ఎంతమంది అయింది? ముప్పై శాతం అయిందా? ఒక్కరు కూడా రుణమాఫీ కాలేదు, థర్టీ పర్సెంట్ ఎక్కువ కాలేదు. రుణమాఫీ చేయలే, రైతు బంధు చేయలే, రైతు బీమా లేదు. ఈ రోజు అనేక హామీలు ఇచ్చి ఈ రోజు ముఖ్యమంత్రి అయ్యి అన్ని కూడా గాలికి వదిలేసాడు. కాబట్టి మీ అందరూ కూడా ముఖ్యమంత్రిని ఒకటే డిమాండ్ చేస్తున్న దౌలతాబాద్ నుంచి, kodangal ప్రజలతోని ముఖ్యమంత్రి అయినావు, kodangal రైతులతో ఓటేస్తే ముఖ్యమంత్రి అయినావు. కాబట్టి ఇప్పటికైనా kodangal ఉన్న రైతుల కంప్లీట్ రుణమాఫీ చేయి, kodangal ఉన్న రైతుల కన్నా రైతు బంధు వేయి, kodangal ఉన్న ఆడపడుచులకు అందరికి రెండు వేల ఐదు వందలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. మాటలు చెప్పి గాలి మాటలు చెప్పి ఈ రోజు రెండు సంవత్సరాలు అవుతున్నాను విజయోత్సవాలు చేస్తున్నాడు. రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి హైదరాబాద్ లో విజయోత్సవాలు చేస్తున్నాడు. ఇక్కడ రైతులకు రైతు లేదు, కరెంటు లేదు, రుణమాఫీ లేదు, ఏం లేదు, కానీ అక్కడ విజయోత్సవాలు చేస్తున్నాడు. మళ్ళీ గిట్ట పొరపాటున మీరు కాంగ్రెస్ కోటేస్తే మూడేళ్ల దాకా ఒక్క పని కూడా రాదు ఇక మీకు. మీరందరూ చూస్తూ రెండేళ్ళ మరి మనం మేమేం చేయలేమంటారు కదా. నేను ముఖ్యమంత్రిని ఒక్కటే అడుగుతున్నా, నువ్వు ముఖ్యమంత్రి అయ్యి రెండేళ్ళే కదా, మరి దౌలతాబాద్కి ఏం చేసినావు రెండేళ్లలో చెప్పు. నువ్వు ఇప్పుడు ఎన్ని లక్షలు ఇచ్చినావు? రెండు లక్షలు కూడా ఇవ్వలేదు. కానీ నాకు ఆ పదవి వద్దు, నేను సర్పంచ్ ఉండి ప్రజలకు అందుబాటులో ఉంటా. ముప్పై ఏళ్ల నుంచి రాజకీయం చేస్తున్నా, ప్రతి ఒక్కరి కష్టం వస్తే అన్ని ఏది వచ్చినా నేను దగ్గరుండి పని చేపిస్తాను చెప్పి ఈరోజు సర్పంచ్ గా మీ ముందుకు వచ్చింది. కాబట్టి మైపాల్ రెడ్డిని భారీ మెజార్టీతో మీరు కత్తెర గుర్తు కొట్టేసి గెలిపించాలి. ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం హామీలు ఇచ్చిన ఎన్నికలకు ముందు డిసెంబర్ తొమ్మిది తారీఖు ప్రభుత్వం వస్తుంది, ఒక సైన్ పెట్టి మొత్తం రుణమాఫీ చేస్తాను. ఎంతమందికి రుణమాఫీ అయింది కూడా? ఎంతమంది అయింది? ముప్పై శాతం అయిందా? ఒక్కరు కూడా రుణమాఫీ కాలేదు, థర్టీ పర్సెంట్ ఎక్కువ కాలేదు. రుణమాఫీ చేయలే, రైతు బంధు చేయలే, రైతు బీమా లేదు. ఈ రోజు అనేక హామీలు ఇచ్చి ఈ రోజు ముఖ్యమంత్రి అయ్యి అన్ని కూడా గాలికి వదిలేసాడు. కాబట్టి మీ అందరూ కూడా ముఖ్యమంత్రిని ఒకటే డిమాండ్ చేస్తున్న దౌలతాబాద్ నుంచి,
వీళ్ళు kodangal ప్రజలతోని ముఖ్యమంత్రి అయినావు, kodangal రైతులతో ఓటేస్తే ముఖ్యమంత్రి అయినావు. కాబట్టి ఇప్పటికైనా kodangal ఉన్న రైతుల కంప్లీట్ రుణమాఫీ చేయి. kodangal ఉన్న రైతుల కన్నా రైతు బంధు వేయి. kodangal ఉన్న ఆడపడుచులకు అందరికి రెండు వేల ఐదు వందలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. మాటలు చెప్పి గాలి మాటలు చెప్పి ఈ రోజు రెండు సంవత్సరాలు అవుతున్నాను విజయోత్సవాలు చేస్తున్నాడు. రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి హైదరాబాద్ లో విజయోత్సవాలు చేస్తున్నాడు. ఇక్కడ రైతులకు రైతు లేదు, కరెంటు లేదు, రుణమాఫీ లేదు, ఏం లేదు, కానీ అక్కడ విజయోత్సవాలు చేస్తున్నాడు. మళ్ళీ గిట్ట పొరపాటున మీరు కాంగ్రెస్ కోటేస్తే మూడేళ్ల దాకా ఒక్క పని కూడా రాదు ఇక మీకు. మీరందరూ చూస్తూ రెండేళ్ళ మరి మనం మేమేం చేయలేమంటారు కదా. నేను ముఖ్యమంత్రిని ఒక్కటే అడుగుతున్నా, నువ్వు ముఖ్యమంత్రి అయ్యి రెండేళ్ళే కదా, మరి దౌలతాబాద్కి ఏం చేసినావు రెండేళ్లలో చెప్పు. నువ్వు ఇప్పుడు ఎన్ని లక్షలు ఇచ్చినావు? రెండు లక్షలు కూడా ఇవ్వలేదు. కానీ నాకు ఆ పదవి వద్దు, నేను సర్పంచ్ ఉండి ప్రజలకు అందుబాటులో ఉంటా, ముప్పై ఏళ్ల నుంచి రాజకీయం చేస్తున్నా, ప్రతి ఒక్కరి కష్టం వస్తే అన్ని ఏది వచ్చినా నేను దగ్గరుండి పని చేపిస్తాను చెప్పి ఈరోజు సర్పంచ్ గా మీ ముందుకు వచ్చింది. కాబట్టి మైపాల్ రెడ్డిని భారీ మెజార్టీతో మీరు కత్తెర గుర్తు కొట్టేసి గెలిపించాలి. ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం హామీలు ఇచ్చిన ఎన్నికల ముందు? డిసెంబర్ తొమ్మిది తారీఖు ప్రభుత్వం వస్తుంది, ఒక సైన్ పెట్టి మొత్తం రుణమాఫీ చేస్తాను. ఎంతమంది రుణమాఫీ అయింది కూడా? ఎంతమంది అయింది? ముప్పై శాతం అయిందా? ఒక్కరు కూడా రుణమాఫీ కాలేదు, థర్టీ పర్సెంట్ ఎక్కువ కాలేదు. రుణమాఫీ చేయలే, రైతు బంధు చేయలే, రైతు బీమా లేదు. ఈ రోజు అనేక హామీలు ఇచ్చి ఈ రోజు ముఖ్యమంత్రి అయ్యి అన్ని కూడా గాలికి వదిలేసాడు. కాబట్టి మీ అందరూ కూడా ముఖ్యమంత్రిని ఒకటే డిమాండ్ చేస్తున్న దౌలతాబాద్ నుంచి, kodangal ప్రజలతోని ముఖ్యమంత్రి అయినావు, kodangal రైతులతో ఓటేస్తే ముఖ్యమంత్రి అయినావు. కాబట్టి ఇప్పటికైనా kodangal ఉన్న రైతుల కంప్లీట్ రుణమాఫీ చేయి. kodangal ఉన్న రైతుల కన్నా రైతు బంధు వేయి. kodangal ఉన్న ఆడపడుచులకు అందరికి రెండు వేల ఐదు వందలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. మాటలు చెప్పి గాలి మాటలు చెప్పి ఈ రోజు రెండు సంవత్సరాలు అవుతున్నాను విజయోత్సవాలు చేస్తున్నాడు. రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి హైదరాబాద్ లో విజయోత్సవాలు చేస్తున్నాడు. ఇక్కడ రైతులకు రైతు లేదు, కరెంటు లేదు, రుణమాఫీ లేదు, ఏం లేదు, కానీ అక్కడ విజయోత్సవాలు చేస్తున్నాడు. మళ్ళీ గిట్ట పొరపాటున మీరు కాంగ్రెస్ కోటేస్తే మూడేళ్ల దాకా ఒక్క పని కూడా రాదు ఇక మీకు. మీరందరూ చూస్తూ రెండేళ్ళ మరి మనం మేమేం చేయలేమంటారు కదా. నేను ముఖ్యమంత్రిని ఒక్కటే అడుగుతున్నా, నువ్వు ముఖ్యమంత్రి అయ్యి రెండేళ్ళే కదా, మరి దౌలతాబాద్కి ఏం చేసినావు రెండేళ్లలో చెప్పు. నువ్వు ఇప్పుడు ఎన్ని లక్షలు ఇచ్చినావు? రెండు లక్షలు కూడా ఇవ్వలేదు.